హలో ఆల్, అందరికీ నమస్తే. నేను మీ Maldives లో Telugu Ammayini. నేను చూపిస్తున్న గుడి శివాలయం అండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉందన్నమాట. ఈ శివాలయం గురించి చాలాసార్లు వీడియోలో చెప్పినాను అనుకుంటా. ఇది మా అమ్మ వాళ్ళ నాన్న కట్టించాడు. మా తాతయ్య పేరు రామయ్య. ఆయన మేము పుట్టలేదు అప్పటికి, ఆయన కాశీకి వెళ్ళేసి వచ్చాడు. అప్పుడు కలకడ జరిలో ఆయనకు శివలింగం అనేది దొరికింది. తర్వాత ఆయన ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు అవన్నీ చేసేవాడు. ఇది ఒక చిన్న విలేజ్, కలగడ పక్కన ఉంటుందన్నమాట. సో ఇక్కడ ముందు ఊర్లో వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి ఎవరో ఒకరు పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు లేరు. సో అందుకే కొంచెం దేవుడు శివయ్యకి పూజలు చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు మా ఊరు వచ్చి దగ్గరలోనే ఉంటుంది, ఒక 10 to 15 kilometers అయితే ఉంటుందన్నమాట. ఇంకా కుదిరినప్పుడల్లా మా అమ్మ వాళ్ళు వెళ్ళి పూజ చేసి వస్తారనమాట. ఇంకా నేను కూడా ఎప్పుడైనా సరే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా శివాలయంకి అయితే వెళ్ళి నేను దర్శనం అయితే చేసుకుంటాను. ఇంకా ఈరోజు మా శివయ్యకి అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట. అంటే మన చేతులు అంటే చూడడం, ఇప్పుడు పూజారులు చేస్తుంటే చూడడం వేరు, మన చేతులతో శివయ్యకి అభిషేకం చేస్తుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏ ఆలోచన లేకుండా మనసులో శివనామస్మరణ చేసుకుంటూ ఈ పూజ చేస్తుంటే ఎంత విశాలంగా ఉందో అనిపిస్తుంది అనమాట.
ఇంకా నాకు అప్పుడప్పుడు.
అయ్యో ఒక్కడే ఉంటాడే, ఎదురు చూస్తూ ఉంటాడేమో, మా వాళ్ళు ఎప్పుడు వస్తారు నా కోసము, ఎప్పుడు పూజ చేస్తారు అని ఎదురు చూస్తూ ఉంటాడేమో అని అనిపిస్తుంది అనమాట. ఎప్పుడన్నా పండగలప్పుడు ఎప్పుడైనా మా అమ్మకు ఫోన్ చేసి మా గుడికి వెళ్ళావా అనేసి అడుగుతాను. ఒక్కోసారి కుదరలేదంటే మా ఇల్లు మా అంటే దేవుడు మన కోసం ఎదురు చూసుకొని ఉంటాడు, అసలు ఒకడే ఉన్నాడు కదా, మా వాళ్ళు ఎప్పుడు వస్తారో, నా కోసం ఏం తెస్తారో అని ఎదురు చూస్తూ ఉంటాడు మన కోసం అని అనిపిస్తుంది అనమాట. నాకు ఈ గుడితో చాలా అటాచ్మెంట్ ఉంది. అంటే నాకు చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ పూజ చేసి వచ్చిన తర్వాత. మీరు కూడా దగ్గరలో ఎక్కడైనా కలకడ దగ్గరలో ఏదైనా విలేజ్ మీకు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. అంటే అక్కడ ఎవరు పూజారులు అట్లా ఎవరు ఉండరు, మేమే పూజ చేస్తాము. ఎప్పుడు ఇంకా మండే అప్పుడప్పుడు మా అమ్మ కుదిరినప్పుడల్లా వెళ్తుందన్నమాట. ఇంకా తాళం వేస్తాము, తాళం వేసి గేటు దగ్గరే పెడతామన్నమాట. పైన ఎవరైతే సరే కలకడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వెళ్ళాలనుకుంటే ఎప్పుడైనా వెళ్ళి పూజ చేసుకోండి, చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈరోజు నేను మా హస్బెండ్ ఇద్దరమే వచ్చాము. వచ్చి గుడంతా క్లీన్ చేసేసి తర్వాత దేవుడికి అభిషేకం చేసి ప్రశాంతంగా కూర్చొని దేవుడికి బొట్లు పెడుతున్నాను. అంటే నాకు కుదరదు, ఇది ఫస్ట్ టైం అనమాట. నేను ఇంకా యూట్యూబ్లో అలా చూసి చేశానన్నమాట. ఇంకా అదే ప్రతి పాలు అలా మనం అభిషేకం చేసిన తర్వాత నీళ్ళు వేయాలి అని చెప్పి చాగంటి వాళ్ళు చెప్పిన ప్రవచనాలు విన్న, సో దాని ద్వారా నేను అభిషేకం అయితే చేయగలిగాను. ఆయన వీడియోలు చాలా యూస్ఫుల్ అవుతాయి ఇలాంటి విషయాల్లో. ఇంకా ఫైనల్గా అయితే మంచిగా హ్యాపీగా ప్రశాంతంగా దేవుడికైతే అభిషేకం అయిపోయింది. ఈ మాల వచ్చి మేము రామేశ్వరంలో తీసుకొచ్చామన్నమాట. రామేశ్వరం దర్శనం అయిపోయినాక అక్కడ అమ్ముతుంటే దేవుడికి తీసుకొచ్చాము. మా అమ్మకు చాలా రోజుల నుంచి రుద్రాక్ష మాల తీసుకొద్దాము అనుకుంటుందంట, కుదరట్లేదు. అందుకని మేము రామేశ్వరం వెళ్ళినప్పుడు తీసుకురండి అని చెప్పింది. తర్వాత వెయ్యి పొమ్మ అంటే మీరు తెచ్చారు కదా, మీరు సంతోషంగా హ్యాపీగా మీరు వెయ్యండి చాలు మంచిది అని చెప్పేసరికి ఇంకా మా నాని వేశాడనమాట మాల. గుడి ముందర మర్రి చెట్టు ఉండేది, చాలా పెద్దగా ఉండేదన్నమాట. దాదాపు మేము చిన్నప్పటి నుంచి ఉంది అది, ఎప్పుడు నాటాడో ఏమో. తర్వాత అది వాస్తు బాగాలేదు అని పూజారి చెప్పేసరికి ఇంకా మర్రి చెట్టు నరికేశారనమాట. సో అది పోయాక కొంచెం అంటే నీడ తగ్గింది అనిపించింది, కానీ గుడి బాగా కనపడుతుంది. దాని తర్వాత మంచిగా పూలు తీసుకొచ్చి దేవుళ్ళకు డెకరేషన్ చేశాను. ఫైనల్గా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా బయట నందీశ్వరుడికి పూలు పెట్టి మంచిగా హారతి ఇచ్చాను. ఎంత అందంగా ఉన్నాడో కదా అలంకరించే గుడికి, అసలు ఈయన్ను చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఎంత సంతోషంగా ఉందో మనసు. ముందు మా అమ్మమ్మ ఉన్నప్పుడు డైలీ పొద్దున సాయంత్రం దీపాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ ఊర్లో అందరూ జనాలు టౌన్కి వెళ్ళిపోయారనమాట. చిన్న ఊరు, ఒక 5-6 ఇల్లులే ఉంటాయి, అంతా మా బంధువులే ఉంటారు. వాళ్ళంతా ఇంకా జాబ్లు వచ్చి బయటకు వెళ్ళిపోయారు. సో అందుకే ఇంకా ఇక్కడ పూజ చేయడానికి ఎవరు లేరనమాట. ఇంకా అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఎవరైనా సరే పూజ చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా ఇంకా చుట్టూ పక్కన ఊర్లు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ దగ్గరలో శివరాత్రి అప్పుడు కలకడ జరి జరుగుతుంది. ఈ నెక్స్ట్ శివరాత్రికి మీరు కూడా కలగడ జరికి వచ్చినప్పుడు ఇక్కడికి రండి ఖచ్చితంగా, మా గుడి దగ్గరికి, చాలా బాగుంటుంది. మీ గుడి వెనకలే మాది మామిడి తోట ఉందన్నమాట, మా అమ్మమ్మ వాళ్ళది. ఇక్కడ భూములు ఉన్నాయి, అందరికీ పొలాలు కూడా ఉన్నాయి. పొలాలు చేసుకొని వెళ్తూ ఉంటారు, కానీ ఎవరు ఈ ఊర్లో అయితే ఉండరనమాట. ఇంకా సౌకర్యాలు ఏం లేవు కదా, పద్దాక టౌన్కి వెళ్ళాలి అనేసి అందరూ టౌన్కి షిఫ్ట్ అయిపోయారు. ఇంకా ఈ పక్కనే నా మారేడు చెట్టు కూడా ఉంది గుడి పక్కనే. సో అవి కూడా తీసుకొచ్చి మారేడు దళాలు పెట్టాను, పూలు పెట్టాను. పూలు కోసి ఇంకా ఇక్కడే మా అమ్మ పూల చెట్లన్నీ నాటిందనమాట. దేవుడికి పూజ చేయడానికి టకామని ఒకవేళ ఫ్లవర్స్ ఎవరైనా తెచ్చుకోకపోతే కూడా చెట్లు ఉంటే ఎవరో ఒకరు తీసి దేవుడికి పెడతారు కదా అనేసి మా అమ్మ ఇక్కడ పూలు పెట్టిందనమాట. అది ఇంకా ఎవరు ఉండరు కాబట్టి నీళ్ళు పోసేకి ఎవరు ఉండరు, బట్ కానీ అవి మంచిగా పెరుగుతున్నాయి వాడిపోకుండా.
ఇంకా మీరు కూడా మా శివయ్యకి దండం పెట్టుకొని మీరు కావాల్సింది కోరుకోండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా కలకడ సైడ్ వచ్చినప్పుడు ఈ గుడిని అయితే దర్శనం చేసుకోండి. కీస్ ఇక్కడే ఉంటాయి. లాక్ వేశారని వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. పైన మేమే కీస్ పెడతాము. ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. శివుడు ఆశీస్సులు ఎప్పుడూ అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీగా ఈరోజు ఏ ఇబ్బంది లేకుండా మాకు అన్నీ దొరికాయి. వాటరు, ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉండదు. సో వాటర్ ఉంటాయో లేవో, ఎలా అభిషేకం చేసేది అని ఆలోచించుకుంటా వచ్చాము. బట్ అన్నీ కుదిరాయి అన్నమాట. రాగానే అక్కడ ట్యాంకులో నీళ్ళు ఉన్నాయి. ఇంకా మా నాని ఇంకా నీళ్ళు మోసుకొని వచ్చాడనమాట. మనం అనుకుంటే సరిపోదు, దేవుడు అనుగ్రహించాలి అంటారు కదా, అది ఖచ్చితంగా ప్రతి విషయం మనం అనుకున్న ఏ విషయమైనా అది మంచిదైతే ఖచ్చితంగా దేవుడు అనుగ్రహం అనేది కంపల్సరీ ఉంటుంది.
కొట్టు. ఇలా కింద నుంచి ఇట్లా.